క్రీస్తునందు ప్రియమైన Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామములో శుభములు తెలియజేస్తా ఉన్నాను. విశ్వాస పరిమాణం అనే అంశాన్ని ఈరోజు మనం ధ్యానించుకుందాం. ఒక సహోదరుడు నవమాసాలు పూర్తయిన తన భార్యను హాస్పిటల్కు తీసుకుని వచ్చాడు. మీరు బయటనే వెయిట్ చేయండి, మేము ఆపరేషన్ చేసి ఏ విషయమో చెప్తాము అన్నారు డాక్టర్ గారు. అబ్బాయి పుడితే ఎలా ఉంటుంది, అమ్మాయి పుడితే ఎలా అనేటువంటి ఆలోచనలతో ఒకవైపు కాస్త సంతోషం, మరోవైపు కాస్త భయంతో ఆపరేషన్ గది వెలుపట కూర్చుండిపోయాడు. దేవునిపైనే భారం వేసి డాక్టర్ గారి సందేశం కొరకు వేచి చూస్తూ ఉన్న అతనికి సిస్టర్ గారు వచ్చి వార్త తీసుకుని వచ్చారు. మీకు అబ్బాయి పుట్టాడని. ఆ యొక్క అబ్బాయిని తండ్రి చేతిలో పెడుతూ, క్షమించండి, మీకు అబ్బాయి పుట్టాడు, కానీ ప్రాణం లేకుండా పుట్టాడు అని చెప్పింది. ఆ వార్త వినగానే కుప్పకూలిపోయాడు. నా ఊపిరితో నవమాసాలు మోసి కడుపులో ప్రాణం పోసిన బిడ్డకు ఇప్పుడు ప్రాణం లేదనే వార్త తల్లిగుండె బద్దలు చేసింది. నా భుజాలపైన ఎత్తుకొని పెంచి పెద్ద చేయాలనే కన్న కలలన్నీ ఒక్కసారి నీరుగారిపోయాయి. తండ్రి ఆశలన్నీ అడియాశలైపోయాయి. ఎంతటి దుర్భరమైన దయనీయమైన పరిస్థితి కదా! అదే హాస్పిటల్లో ఎదురుగా కూర్చున్న నేను నా కళ్ళెదురుగా కదలాడుతున్న ఈ సందర్భాన్ని వీక్షిస్తున్నప్పుడు బాధతో పాటు ఆశ్చర్యం కలుగజేసింది. మన జీవితంలోని ఇంతకంటే ఎన్నో సందర్భాలు మన ఆశలను విచ్ఛిన్నం చేస్తూ వేసే ప్రతి అడుగులో గొప్ప అద్భుతాన్ని చూస్తాను అనేలోపే భయంకరమైన ఉప్పెన వంటి శ్రమతో, బాధతో మనల్ని కృంగుదలతో కుదిపేస్తుంది. మనం ప్రేమించే వారిని కోల్పోయినప్పుడు, బంధాలు బంధుత్వాలు మనతో తెగతెంపులు చేసుకున్నప్పుడు, వివాహ సంబంధంలో మీరు నాకు నచ్చలేదు అని వార్త విన్నప్పుడు, ఇలా ఎన్నో సందర్భాల్లో విచారం, కన్నీళ్లు తప్ప ఇంకా ఏ సంగతులు కూడా గుర్తుకురావు. ఇలాంటి సమయాల్లో మన విశ్వాస పరిమాణం ఎంతో, దాని కొలత ఎంతో మీ ఆలోచనలకే వదిలేస్తున్నాను. ఆనందం వచ్చినప్పుడు దేవుడు ఉన్నాడని, కష్టం వచ్చినప్పుడు దేవుడు లేడని, మెలిపెట్టే బాధ కలిగినప్పుడు దేవుని దూషించేవారు ఎందరో ఉన్నారు. జీవన్మరణాలపై మానవునికి ఎటువంటి ఆధిపత్యం లేదనే విషయం తెలిసినప్పటికీ మన ఆశ బతికితే బాగుండనే కదా. యోబు భక్తుని గూర్చి ఎంత చదివినా తెలుసుకున్నా నిజ జీవితంలో యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుననే మాట చెప్పాలంటే హృదయంలో ఇంకా సందేహం ఉండదా? బాధ కలగదా? ఎటువంటి సందర్భంలోనైనా దేవునికే మహిమ కలుగునుగాక అని చెప్పడం అత్యంత కష్టం. లాజరు చనిపోయాడనే వార్త యేసు క్రీస్తును కూడా బాధపెట్టింది. యేసు కన్నీళ్లు విడిచెను అనే మాట పరిశుద్ధ గ్రంథంలో వ్రాసి ఉంచారంటే ఆ మాటను బట్టి ఆలోచిస్తే దేవుడు మన ఎడల తన ప్రేమను ఏ విధంగా కనపరుస్తున్నాడో అర్థమవుతుంది.
నేనంటాను, మనస్సులో బాధ మరియు కృంగుదల కన్నీరులా ఏరులై పారినప్పుడే ఆ బాధ నుండి విడుదల పొందగలం. దేవునిపైన విశ్వాస పరిమాణం మనకు శ్రమ కలిగినప్పుడు, కష్టం కలిగినప్పుడు, నష్టపోయినప్పుడు, ఎడబాటు కలిగినప్పుడు, చేతిలో డబ్బులు లేనప్పుడు తగ్గిపోయిందంటే మన విశ్వాసానికి మనమే ప్రశ్న వేసుకోవాలి. అందుకే కీర్తనాకారుడు అంటాడు, నా ప్రాణమా, నీవు ఏల కృంగి ఉన్నావు, దేవుని యందు నిరీక్షణ ఉంచుము. ఈ మాట కేవలం విశ్వాస పరిమాణంలో అత్యంత స్థాయికి చేరుకున్న విశ్వాసి మాత్రమే చెప్పగలడు. విశ్వాసంలో అత్యున్నతమైన స్థాయి అంటే ఏమిటి? ఈ ప్రపంచంలో నేను, దేవుడు ఇద్దరం మాత్రమే ఉన్నాము, ఇంకెవరు లేరు అనుకున్నప్పుడు, అంటే పూర్తిగా ఆయనపైనే ఆధారపడే పరిస్థితి. అందుకే కీర్తనకారుడు ఇలా చెప్పగలుగుతున్నాడు, తన బాధలు చెప్పుకోవడానికి ఇంకెవరూ కనిపించలేదు, అందుకే తనే తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు. ఒంటరితనమా, సమస్యల సుడిగుండమా, ఆప్తులంతా దూరమైన పరిస్థిత, ఆధ్యాత్మిక, ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ, మానసిక సమస్యల, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు, అవమానాల్లో ఉన్నావేమో, సమాధానం లేదనుకుంటున్న ప్రశ్నల్లో ఉన్నావేమో, పరిష్కారం లేదనుకుంటున్న సమస్యల, గమ్యం లేని పయనమేమో. అయితే నీ ప్రతి పరిస్థితికి పరిష్కారం నిరీక్షణతో కూడిన మన విశ్వాసంలోనే ఉందని జ్ఞాపకం చేసుకోవాలి. సమస్య కలిగిందేమో, ఇప్పటికే ఒక పరిష్కారానికి వచ్చేసావేమో, ఇక ఇది నా జీవితంలో సాధ్యం కాదని తీర్మానించుకున్నావేమో. నీకు సాధ్యం కాకపోవచ్చు, కానీ నీవు విశ్వసించే యేసయ్యకు సమస్తము సాధ్యమే. అందుకే అబ్రహాము నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. ఆ నిరీక్షణ అతనిని సిగ్గుపరచలేదు. నీవును నిరీక్షించగలిగితే ఆ విశ్వాసం నిన్ను కూడా సిగ్గుపరచదు. దేవునిపై నిరీక్షణ కలిగిన జీవితాల్లో ఆయనపై విశ్వాస పరిమాణం రోజు రోజుకు పెరగాలే కానీ తగ్గకుండా చూచుకున్నప్పుడే ఊహించలేని ఆశీర్వాదాలు చూడగలం. దేవుని ప్రేమ మనల్ని ఎన్నడూ ఎడబాయదని గ్రహించినప్పుడే జీవితం కొత్త మలుపులు తిరుగుతుంది. ఈ లోకంలో జీవిస్తూ ఉన్నప్పుడు బాధ కలిగిన ప్రతిసారి మోకరించి ఆయన సన్నిధిలో గుండెలు బ్రద్దలు కట్టుకొని ఆయన కౌగిలిలో కన్నీరు కారిస్తేనే పరిష్కారం దొరుకుతుంది. బాధల్లో, శ్రమల్లో ఒంటరైనప్పుడే దేవునికి అత్యంత దగ్గరవుతావనే సంగతి ఎన్నడూ మరచిపోవద్దు. ప్రయత్నించి చూడు, దేవునిపై విశ్వాసం, అనుభవం మరింత రెట్టింపవుతుంది. దేవుడు ఈ వాక్యమును ఆశీర్వదించునుగాక. ఆమెన్.